Right, welcome back to prime time debate. So ఇందాక మాట్లాడుకున్నట్టుగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్లతోటి vallabhaneni vamsi పైన ఇంకా ఉచ్చు బిగుస్తోందా అన్నటువంటి అంశం కూడా ప్రధానంగా చర్చలోకి వస్తోంది. సో దీనికి సంబంధించి చాలా అంశాలు చర్చలోకి వస్తున్నాయి. ఇది వాంటెడ్లీ రాజకీయ కుట్రలే భాగంగా అని చెప్పేసి ఒక ఒక వర్షన్ వినిపిస్తూ ఉంటే, లేదు ఆ తప్పిదాలు ఉన్నాయి, సో అతన్ని బెదిరించినటువంటి కారణంగా అతని పైన కే కేవలం vallabhaneni vamsi పైన కేసు పెట్టినందుకే ఆయన బెదిరించి ఆ రోజు కేసు విత్డ్రా చేయించారు. సో ఆ పరిణామం ఈరోజు కిడ్నాప్ చేశారన్నటువంటి వరకు కూడా వెళ్ళడం జరిగింది. అదే పాయింట్లో ఈరోజు కేసు కూడా పెట్టడం జరిగింది. సో పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. రైట్ బాలగారు, సో బాలగారు ఇక్కడికి ఆగుతుందా, దీని తర్వాత కేసు సివియారిటీ ఎట్లా ఉంటుంది అన్నది ఒకటైతే కనుక, నెక్స్ట్ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు బియ్యం స్కామ్ కానీ, కెసినో గేమ్స్ కానీ, లేదంటే vallabhaneni vamsi సంబంధించి టీడీపీ ఆఫీస్ పైన దాడి చేసిన దాంట్లో of course Vallabhaneni is not even the top, I mean A A one to A టెన్లో కూడా లేరు, ఇంకెక్కడో ఉన్నారు. బట్ ఈ కేసులో మాత్రం కొంచెం సివియారిటీ కనిపిస్తుంది. సో ఎట్లా చూడొచ్చు నెక్స్ట్ స్టెప్?
ఇందాక మిత్రులు చెప్పేటప్పుడు కార్తిక్ గారు, అది గత గవర్నమెంట్ అయినా ఈ గవర్నమెంట్ అయినా పది సంవత్సరాల క్రితం గవర్నమెంట్ అయినా వంద సంవత్సరాలదైనా బ్రిటిష్ గవర్నమెంట్ అయినా ఎవరికైనా కూడా ఇంటర్నేషనల్ వైడ్ మనం ఇప్పుడు కూడా కలోనియల్ సిస్టమే వాడుతున్నాం.
కార్తీక్ గారు. అవును,
ఏదో మనం రాజ్యాంగంలో కొన్ని వెసులుబాటు ఉండడం వల్లనో మనం రాజ్యాంగం రాసుకున్నాం. అదేవిధంగా న్యూ క్రిమినల్ యాక్ట్స్ తెచ్చుకున్నంత మాత్రాన భారతీయ న్యాయ చట్టం అని పెట్టినంత మాత్రం అది Indian penal codes as it is సెక్షన్స్లో డీడప్, అది ఏం డిఫరెన్స్ లేదు. ఎందులో అయినా కూడా ఎవరు చేసినా wrong is wrong, right is right. వాళ్ళు చేశారు కాబట్టి ఇప్పుడు చేసేదానికి మేము ప్రోత్సహిస్తామంటే that's what the government was changed. New eras came, why the people are casted vote, why? Because you did that, you did earlier. నువ్వు మిస్టేక్ చేసావు కాబట్టి తీసేశారు. ఇంకా ఆ గవర్నమెంట్ల గురించి వాళ్ళ గురించి మీరు పట్టుకొని చేస్తుంటే మీరు ఫ్యూచర్ జనరేషన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? What you want give an a sign of future generation? So పాత వాళ్ళు ఏదైతే చేశారో మేము అదే చేస్తాం. ఈ సో కాల్డ్ ఎల్డర్స్ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, I'm sorry to say, నేను చాలా పెయిన్ హార్ట్తో చెప్తున్నా, సో కాల్డ్ ఎల్డర్స్ ఎవరైతే ఉన్నారో పొలిటీషియన్స్ అందరూ మిమ్మల్ని చూసి మేము ఏం నేర్చుకోవాలయా?
the పొలిటీషియన్స్.
మీ దగ్గర నుంచి వెండేటా పాలిటిక్స్ నేర్చుకోవాలనా? మిమ్మల్ని చూసి మేము గతంలో వాడు చేశాడు, ఇప్పుడు నేను వచ్చిన తర్వాత పవర్లో నేను చేస్తానని నేర్చుకోవాలనా?
సో ఈ అంశం జగన్మోహన్ రెడ్డి కూడా వర్తిస్తుంది.
వర్తిస్తుంది ఎవరికైనా, ఆయన మినహాయించి కాదు కదా, పైనుంచి దిగి రాలేదు ఎవరు కూడా. ఎవరైనా మీ మళ్ళీ చూసి మేము ఏం నేర్చుకోవాలి?
ఇక్కడ ఇక్కడ what is vendetta, what is vendetta Bala గారు, ఇక్కడ వెండేటా ఏం కనిపించింది మీకు దీంట్లో? ఏం వెండేటా కనిపించింది చెప్పండి?
దేంట్లో దేంట్లో
ఇప్పుడు ఇప్పుడు మీరు మాట్లాడే దాంట్లో ఇప్పుడు మాట్లాడే దాంట్లో ఏం వెండేటా
ఇప్పుడు
ఆయన ఏం మాట్లాడుతున్నారు?
కనిపించింది?
నేను జనరల్ జనరల్
శ్రీకాంత్ గారు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
టాపిక్ మాట్లాడితే ఆయనకి ఎందుకు అంత పెయిన్ వస్తుంది సార్?
ఆయన పార్టీని ఉద్దేశించి మాట్లాడట్లేదు. ఈ ఈ ఈ సిస్టమ్ నుంచి
మీకు ఎందుకు అంత పెయిన్ వస్తుంది సార్? మీరు రోడ్ల మీద మీరు రోడ్ల మీద పడుకొని దొల్లినప్పుడు మీ మీద కేసులు పెట్టాలా?
నో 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 మీకు ఇప్పుడు ఏమి వెండేటా కనిపించింది చెప్పండి, మీరు చెప్పాలి కదా.
ఇంకా అవి ఈ రోజు కూడా అట్లే ఉన్నాయి. ఎవరైనా కంప్లైంట్ చేసే కేసులు పెట్టమని చెప్పండి, ఆ రోజు నమ్ముతా నేను.
మీరు మీరు చాలా మీరు చాలా వైజ్ వైజ్
సార్, బాలాగారు
Wait sir, I'm
మనుషులాగా మీరు
బాలా
talking about general
తెలివిగల వాళ్ళలాగా
గారు హిడెన్ ఎజెండాతో
sense.
మాట్లాడుతున్నప్పుడు ఏంటి మీకు
వచ్చారండి.
నేను నేను జనరల్
ఒక్క నిమిషం
మీకు కనిపించింది ఏంటి?
సెన్స్ మాట్లాడుతున్నా ఇక్కడ.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
నేను
బాలా గారు హిడెన్ ఎజెండాతో వచ్చారు ఆయన.
మీరు చాలా తెలివిగల వాళ్ళలాగా మాట్లాడుతున్నప్పుడు మీ ఏంటి వెండేట కనిపించి చెప్పండి మీకు.
కాదు, నేను జనరల్ సెన్స్ తో మాట్లాడుతున్నా. మీరు ఎక్కడికో పాలిటిక్స్ లో
నో నో ఇప్పుడు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
తీసుకెళ్ళిపోతున్నారు ఎందుకు?
మాట్లాడండి.
ద్వారపురెడ్డి గారు ద్వారపురెడ్డి గారు వన్ సెకండ్.
డిబేట్ డిబేట్ అన్నప్పుడు ఇప్పుడు మాట్లాడండి, డిబేట్ ఇప్పుడు మాట్లాడండి మీరు.
వెంకటేశ్వరరావు గారు వెంకటేశ్వరరావు గారు వెంకటేశ్వరరావు గారు ఆయన అబౌట్ the system system గురించి మాట్లాడుతున్నారు.
అన్న Venkateswara
ఆ సిస్టమ్ ఇట్లా ఉంటే నెక్స్ట్ జనరేషన్కి ఏమి ఇస్తారు అన్నది ఆయన పాయింట్ మాట్లాడుతున్నారు.
నేను అందులో ఒక ఒక పొలిటీషియన్ గురించి నేను అనట్లా. అందులో జనసేన కావచ్చు, వైసీపీ
ఓకే నే
ఎస్, అదే సార్, ఇప్పుడు
కావచ్చు, టీడీపీ కావచ్చు,
సార్
ఏం కనిపించింది నేను
కాంగ్రెస్
శ్రీకాంత్ గారు
ఇప్పుడు ఏమి
కావచ్చు, బీజేపీ కావచ్చు,
శ్రీకాంత్ గారు సిస్టమ్
వెండేట
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క
లేకపోతే ఏ
నేను సిస్టమ్
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ద్వారపురెడ్డి గారు ప్లీజ్
పొలిటికల్ పార్టీ అయినా కావచ్చు. నేను బ్రిటిష్ గవర్నమెంట్ నుంచి కూడా చెప్తున్నా ఇక్కడ ఏమని చెప్పేసి
సార్
one second one
అని,
నే
second ఒక్క నిమిషం. మీ మీ వర్షన్ మీ వర్షన్కి అబ్జెక్షన్ ఏందో అడుగుదాం.
ఎల్డర్స్ అనే వాళ్ళు ఎలా ఉండాలి? ఓకే,
ద్వారపురెడ్డి గారు ప్లీజ్.
నేను కూడా I'm also speaking about the system అండి.
Yes
We are going according to the system. కానీ చిన్నపరెడ్డి గారు ఏమంటున్నారు, మళ్ళీ మేము వస్తాము సరదా తీరుస్తాం అంటున్నారు. అంటే ఏంటి, వాళ్ళు ఒక రీన్ ఆఫ్ టెర్రర్. జగన్ గారు ఫస్ట్ వన్ ఫస్ట్ వన్ జీరోలో రీన్ ఆఫ్ టెర్రర్ పెట్టారు.
ఇప్పుడు ఆయనకు కూడా అప్లై అవుతుంది కదా, ఇప్పుడు ఆ వైసీపీ పర్సన్ కూడా అప్లై అవుతుంది నేను చెప్పింది.
టెర్రర్ చేసి సార్ సార్ బాలా గారు, can you can you just stop? మీరు మాట్లాడేటప్పుడు మేము మాట్లాడలేదు, బట్ మీరేంటి మీరు మీరంతా మీరే మాట్లాడిస్తారా?
మాట్లాడండి. యా ద్వారపురెడ్డి గారు
సిస్టమ్స్ మాకు తెలుసండి. I'm also advocate, former legislator, colonial system ఇవన్నీ నేను కూడా చదువుకున్నా.
Sir, I due respect, then I due respect sir.
కానీ రీన్ ఆఫ్ టెర్రర్ గురించి మీరు మాట్లాడటం లేదు. You have an hidden hidden agenda. మీరు మీరు అసలు you are not speaking frankly.
No, you can't say that hidden agenda sir.
మీరు ఒక agenda me లోనుంది.
Please please withdraw your words, please withdraw your words.
మీరు can you can you can you keep quiet for a while? Can you keep quiet for a while please?
No, you can't, you can't, you can't dictate me. You can, you can address to the anchor.
I'm requesting you I'm requesting you.
You can address to the anchor.
This is not the manner.
I am always addressing
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క
This is not the
to the anchor.
నిమిషం ఒక్క
this is not the behaviour.
So that's what I'm telling.
నిమిషం ఒక్క నిమిషం
What, what should I need to learn from the elders?
This is not the behaviour. You should, you don't have the courtesy.
This is you want to be so show me.
How can I say as an advocate?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
I am also an advocate.
I
But
బాలగారు one second
I I
this is not the manner.
బాలగారు One second బాలగారు
I I never I never address him.
When I am speaking, you have to keep quiet.
I never address him.
బాలగారు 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 one second
He's saying that he's a legislator. How he is a legislator, I don't know.
ఏం సార్ ఆయన ఆయన తెచ్చి మీరు ఆయన ఎవరు
I'm addressing
ఒక్క నిమిషం
మాట్లాడినా ఆయన
always you.
ఒక్క నిమిషం ద్వారపురెడ్డి గారు ద్వారపురెడ్డి
మాట్లాడతారా?
Is this
ఎవరు మాట్లాడినా
గారు
way?
మాట్లాడతారా?
No, is this way?
మాట్లాడినవరా?
I'm respect. I'm a due respect of your senior, sir.
ఏంటంటే ఆయన what is you know? కోర్టులో ఏదో నాలుగు ముక్కలు మాట్లాడి
I never address you.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
డిబేట్ లో అనుకోండి,
I never address you, sir.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ద్వారపురెడ్డి గారు
డిబేట్ లో
I never
ద్వారపురెడ్డి గారు
చిన్నప్పటి గారు మాట్లాడే
address you.
బాలగారు
ఆయన
Please keep the respect.
బాలగారు I want ask one second.
ఒక వెయిట్ చేస్తా ఉన్నారు.
బాలగారు ఒకటి బాలగారు ఒకటి సారీ
అలాంటిది ఏంటండి ఆయన ఆయన అడ్వకేట్
నేను ఒక్కరిని కూడా
ద్వారపురెడ్డి గారు
కాకపోతే డిబేట్ లో ఎందుకండి ఆయన
అడ్రస్ చేయలే, నేను మిమ్మల్ని అడ్రస్ చేస్తున్నా అప్పటి నుంచి కూడా.
ద్వారపురెడ్డి గారు ద్వారపురెడ్డి గారు ద్వారపురెడ్డి ద్వారపురెడ్డి జగదీష్ గారు
డిబేట్ లో ఏం మాట్లాడతారో కూడా తెలియదు ఆయనకి.
ఓపిక లేకపోతే ఎట్లా సార్ మీకు?
జగదీష్ గారు ద్వారపురెడ్డి గారు ఒక్క నిమిషం. సి ఆయన నేను ఒకటి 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 one second one second Dwarapureddy గారు ద్వారపురెడ్డి గారు let me talk once.
ఇప్పుడు డిబేట్ లో మాట్లాడుతున్నప్పుడు ఉండలేకపోతా ఉన్నారు. లేకపోతే చిన్నప్పటి గారు కంటూ ఆయనకి ఇచ్చేయండి.
No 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 let me let me let me talk once. ఇక్కడ ఆయన ఉద్దేశం ఓవరాల్ సిస్టమ్ గురించి బ్రిటిష్ కాలం నుంచి మొన్నటి జగన్మోహన్ రెడ్డి, అంతకుముందు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, ఆ తర్వాత ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం, సో ఓవరాల్గా సిస్టమ్ గురించి మాట్లాడిన క్రమం కనిపించింది. సో రూల్ పాటించాలి, రూల్కి అతిక్రమించబోతున్నారు అన్నది ఆయన వర్షన్, మొదటి నుంచి అది మాట్లాడుతున్నారు.
నేను ఒక్క మాట అండి, సిస్టమ్ గురించి ఒక్క మాట మధ్యలో ఇన్వాల్వ్ అవుతున్నా.
సో మీ
ఒక్క మాట సిస్టమ్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే చాలా పాయింట్స్ ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద నలభై మూడు వేల కోట్ల రూపాయల కుంభకోణాల కేసులు రెండు వేల పదకొండు నుంచి నమోదై ఉన్నాయి. పన్నెండు సంవత్సరాలుగా బెయిల్లో ఉన్నారు. సుప్రీంకోర్టు అనేక సార్లు మార్గదర్శకాలు జారీ చేసింది. ఇంత ప్రజాప్రతినిధుల మీద ఉన్న ఆర్థిక నేరాలు బయట జరుగుతున్నటువంటి క్రిమినల్ నేరాల కంటే చాలా పెద్దవి.
ఇవి ఒక టైం బాండ్ పెట్టుకుని విచారించాలి అని చెప్పేసి అన్నారు. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అతని దోషాన్ని దోష తెలియదు. పైగా అతని మీద కేసులు ఉన్నాయి, మళ్ళా ముఖ్యమంత్రి కాగలిగారు. అతని మీద ఉన్న కేసులు నిజమై ఉంటే, అతనే నిజంగా సిబిఐ ఛార్జ్షీట్ ప్రకారం, ఈడీ ఛార్జ్షీట్ ప్రకారం, వాళ్ళు అంటే ఎంక్వైరీ సంస్థలు చెప్పేదాని ప్రకారం అతను దోష అయ్యి ఉంటే అతను మళ్ళా ముఖ్యమంత్రి కాగలిగాడు, ఇంకెంత దోషం ఉంటాడు? సిస్టమ్ గురించి మాట్లాడుకుందాం. తర్వాత వివేకానందరెడ్డి గారి మర్డర్ జరిగింది, అది హార్ట్ అటాక్ అన్నారు. తర్వాత బాబు గారి రక్త చరిత్ర, నారావారి రక్త చరిత్ర అన్నారు. చివరికి సిబిఐ ఎంక్వైరీకి ఆడబిడ్డ పోరాటం చేస్తున్న తర్వాత, మళ్ళీ చెప్తున్నా ఆడబిడ్డ పోరాటం చేస్తున్న తర్వాత అది సిబిఐ చేతికి వెళ్ళిపోయింది. ఆ పోరాటంలో ఇప్పటికీ ఇంకా పాపం విజయం సాధించలేకపోతుంది.
ప్రతి ఆడబిడ్డ
బై సిస్టమ్ ఏం మాట్లాడుకుందాం, సిస్టమ్ని
సిబిఐ మీద కూడా కేసులు పెట్టారండి,
ఒక్క నిమిషం
గురించి కూడా
సిబిఐ
సిస్టమ్ని ఏం
మాట్లాడండి.
ఎస్పీ మీద కేసులు
మాట్లాడుకుందాం మరి?
ఒక్క నిమిషం
పెట్టారు వీళ్ళు,
జనసేన నాయకులు చేస్తున్నటువంటి అరాచకాల గురించి మాట్లాడండి సార్.
ఏ ఇంతకన్నా అరాచకం ఉందండి.
వాటన్నిటి గురించి మాట్లాడకుండా ఏదో మీరు ఎవరి తరఫున వచ్చారు?
సిబిఐ సిబిఐ ఎస్పీ మీద కేసులు పెట్టారు వీళ్ళు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం one by one one by one.
ఏమి నేను డ్రైవింగ్ లో ఉండటం వల్ల వినలేదు, కానీ ఆయన ఏ పార్టీ తరఫున వచ్చారా లేకపోతే అలయన్స్ గా
వాళ్ళది అయిపోయిందంటే నేను మాట్లాడు.
Dwarapureddy గారు ద్వారపురెడ్డి గారు
వచ్చారా?
సార్ సార్ ఇప్పుడు నేను ఎందుకంటే అంటున్నా, బాలాగారు మాట్లాడినప్పుడు సిస్టమ్స్ మాట్లాడితే మేము అప్రిషియేట్ చేస్తాం, కానీ ఇప్పుడున్న సిస్టమ్ దీని గురించి ఏదో డిఫాల్ట్ లేకపోతే ఇదేదో ఉందని చెప్పి ముందుదేది మాట్లాడటం లేదు ఆయన మాట్లాడే. అందుకు అసలు మీరు ఇంక వేరే డిబేట్ పెట్టండి అప్పుడు సిస్టమ్స్. కానీ చిన్నపరెడ్డి గారు మాట్లాడి మళ్ళీ మేము వస్తాము, మళ్ళీ మేము వచ్చి మేము కూడా మా సంగతి చూపిస్తాం అంటున్నారు. అసలు ఇప్పుడు ఏమైంది ఇప్పుడు అంటే నేను ఒకటే అడుగుతున్నాను సార్, మీ ద్వారా అడుగుతున్నాను సార్, తప్పు చేసిన వాళ్ళని వదిలేయాలా? తప్పు చేసిన వాళ్ళని వదిలేయాలా?
ఇప్పుడు నేను చెప్పింది నేను చెప్పింది కూడా అదే కదా,
అన్నారు సార్, వదిలేయమని ఎప్పుడు అంటారా?
వదిలేస్తే how can you control the crime?
నేను చెప్పింది కూడా అదే కదా,
చట్టం ఏం చెప్తే అది చేయండి అన్నాం.
అదే అదే అంటే సి రెండు వర్షన్ రెండు వర్షన్లు
నేరస్తులు రోడ్డు మీద
నేను చెప్పింది
ఒకటే.
నేరస్తులు రోడ్డు మీద తిరుగుతూ ఉంటే
కూడా అదే కదా.
సి మీరు
if
వాళ్ళకి అర్థం కాలేకపోతే
పొలిటికల్ యాంగిల్లో మాట్లాడుతున్నారు,
stop me,
ఇప్పుడు ఎవరి ఫాల్ట్ ఇది?
ఆయన టెక్నికల్ యాంగిల్లో మాట్లాడుతున్నారు,
మనం ఏం మెయింటైన్
ఇది ఎవరి ఫాల్ట్? వాళ్ళు అర్థం
అంతే తేడా.
చేయగలమండి? తప్పులు చేసిన తప్పు
చేసుకోలేకపోతున్నారంటే ఎవరి ఫాల్ట్?
సి ఇక్కడ
సార్,
Then how they become a senior?
ఒక నిమిషం Dwarapureddy గారు ద్వారపురెడ్డి గారు ఒక పాయింట్
చట్టపరంగా తప్పు చేసిన వాళ్ళు చట్టం దాని పని
ఇప్పుడు
ఒక పాయింట్
చేసుకెళ్తా ఉంది
చెప్పండి నాకు.
నేను నేను క్లారిటీ ఇస్తా నేను క్లారిటీ ఇస్తా ఉండండి, ఇక్కడ నేను క్లారిటీ ఇస్తా.
వాళ్ళు చెప్పిన పాయింట్ నేను చెప్పా. మరి వాళ్ళు అర్థం చేసుకోలేకపోతే వాళ్ళకి అంత రిసీవింగ్ కెపాసిటీ లేనప్పుడు then ఎట్లా సీనియర్స్ వాళ్ళు అలాంటప్పుడు?
C తప్పు చేసిన ఒక నిమిషం ఒక నిమిషం తప్పు చేసిన వాళ్ళను వదిలేయాలా అంటే తప్పు చేసిన వాళ్ళను వదిలేస్తే ఆ తప్పులు ఇంకా చేసుకుంటూ పోతారు. కొత్త యువతరానికి తప్పులు చేస్తే ఏం కాదు, తప్పులు చేస్తే ఏం కాదు అన్న సంకేతం పోతుంది.
అంతే కదండి. మీరు సమాజాన్ని మీరేం కంట్రోల్ చేస్తారు?
ఇక్కడ పాయింట్ ఏంటంటే ఒక నిమిషం, తప్పు చేసిన వాళ్ళు వదిలేయద్దు, అరెస్ట్ కావాలి, చట్ట ప్రకారం శిక్ష పడాల్సిందే, చిన్నదైనా పెద్దదైనా శిక్ష పడాల్సిందే. బట్ the point ఏంటంటే ఆయన ఏమన్నారు, ఇది రూల్స్ ప్రకారం జరిగిందా లేదా అన్నది. తప్పు చేస్తే ఖచ్చితంగా అరెస్ట్ అవుతారన్నది మీ వర్షన్. ఇందాక కార్తిక్ గారు చెప్పినటువంటి వర్షన్ ఏంది, బహుశా ఉండొచ్చేమో, వాళ్ళ ప్రొసీజర్ వాళ్ళు ఫాలో వచ్చేమో, కొంత క్రాస్ చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంత ఈజీగా వెళ్తారా ఏ రాష్ట్ర పోలీసులైనా కానీ? ఇక్కడ డీజీపీకి సంబంధం లేకుండా, ఇక్కడ ప్రభుత్వానికి సంబంధం లేకుండా, ఇక్కడ పోలీసులకు తెలియకుండా ఊరికే వచ్చి తీసుకొని కిడ్నాప్ చేసినట్టు తీసుకొని వెళ్ళలేరు కదా ఒక పోలీస్ యూనిఫామ్ వేసుకొని అన్నది ఒక వర్షన్ క్లియర్గా ఉంది. సో దీంట్లో మీకు కనిపించినటువంటి మీకు కనిపించినటువంటి ఆ హిడెన్ ఎజెండా ఏంటిదన్నది కొంత క్లారిటీ ఇస్తారా?
హిడెన్ ఎజెండా అదే అంటున్నానండి. ఇప్పుడు ఆయన యాజ్ అన్ అడ్వకేట్ నేను క్లియర్ గా చెప్తున్నాను, ఆయన యాజ్ అన్ అడ్వకేట్ నేను ముందే చెప్పాను, ఫస్ట్ సెంటెన్స్ లో చెప్పాను, ఇలాంటి టెక్నికల్ గా డిఫెక్ట్స్ ఏమైనా ఉంటే there is a court of law.
ఖచ్చితంగా. కానీ ఆయన ఒక వన్ సైడెడ్ గా మాట్లా స్టార్టింగ్ లోనే వన్ సైడెడ్ గా మాట్లాడుతున్నారు. ఇప్పుడే జరిగిపోయింది, ఇప్పుడు పెద్దలు మాట్లాడారు, జర్నలిస్ట్ గారు చెప్పారు ముందు ఎంత జరిగింది, reign of terror triple R ని కానీ ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని ఫాల్స్ కేసులతో అరెస్ట్ చేశారండి వీళ్ళు.
సో దేర్ఫోర్ నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, నేను చెప్పింది వీళ్ళు వినలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ విననప్పుడు వినకుండా హాఫ్ బేక్డ్ కుక్తోనే వీళ్ళు చెప్తున్నారు. అంటే మీరు ఆలోచించండి, నేను మీరు public అందరు చూడండి, అంటే మనం అందరం ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్ గురించి, లెజిస్లేటర్ల గురించి మనం రెస్పెక్ట్ అనుకుంటాం.
What locus standi they have? వాళ్ళకి వాటన్నింటినీ కూడా సుప్రీంకోర్టు కొట్టేసింది. ఇప్పుడు హైకోర్టు కొట్టేసింది, సుప్రీంకోర్టు కొట్టేసింది.
కానీ ఇక్కడ రియాలిటీ ఏంటి?
ఆయన సార్
రియాలిటీస్ ఏంటి?
ఒక్క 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 నిమిషం
శ్రీకాంత్ గారు మేము
The
ఒక్క నిమిషం
మాట్లాడినప్పుడు ఆయన
day
ఒక్క నిమిషం ఒక్క
మాట్లాడితే మేము మాట్లాడమండి,
ఆయన ఆయన చెప్పిందే
నిమిషం ఒక్క నిమిషం
మేము మాట్లాడమండి.
ఫస్ట్ నేను చెప్పా,
ద్వారపురెడ్డి గారు ద్వారపురెడ్డి గారు one
ఆయన ఏంటంటే
ఆయన చెప్పిందే కదా నేను ఫస్ట్
second no
ప్రతిదీ
చెప్పింది.
no one second I'll give నేను నేను
అంటే నేను చెప్పింది ఆయన చెప్పింది రెండు
ఆయన ఏం మాట్లాడతారు ఆయన
క్లారిటీ ఇస్తా నేను క్లారిటీ ఇస్తా నేను నేను క్లారిటీ ఇస్తా ఒక్క నిమిషం
ఒకటనేది వాళ్ళు బిలీవ్ చేసుకోలేకపోయినప్పుడు ఇంకా వీళ్ళు లెజిస్లేటర్లు అయినప్పుడు ఎలాంటి చట్టాలు తయారు చేస్తారు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం బాలగారు, గతంలో
సార్? ఆయన మాట్లాడితే
Two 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 sided
గతంలో గత let
మేము
things ఒప్పుకోవాలి కదా.
let me talk నేను నేను పాయింట్ నేను కనెక్ట్ చేస్తున్నా.
we are quitting sir.
ఒక్క నిమిషం ద్వారపురెడ్డి గారు వన్ సెకండ్. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడిన మాట తీరు, వాళ్ళు తిట్టిన తిట్ల పురాణం, ఏకంగా చంద్రబాబు నాయుడిని ఆ రోజు అరెస్ట్ చేసినటువంటి సందర్భం. సో వీటి విషయంలో మీ మీ వెర్షన్ ఏంటి?
నాకు ఆన్సర్ చెప్పాను మేడం, టూ మినిట్స్ ఎవరు డిస్టర్బ్ చేయండి. ఫస్ట్ నుంచి కూడా నేనేం చెప్తున్నా, గతంలో చేసిన వాళ్ళైనా ఇప్పుడు చేసే వాళ్ళైనా బ్రిటిష్ టైంలో చేసిన వాళ్ళైనా ఎవరు చేసినా కూడా రూల్ ఆఫ్ లా తప్పు తప్పేనండి. సీనియర్స్ మనకి ఏం నేర్పించాలి, ఇలాంటివి నేర్పించకూడదు. న్యూ జనరేషన్స్కి ఇలాంటివి కాకుండా న్యూ షట్ సార్, అది you should not sir, you should not dictate me sir, please sir, you should not dictate me please, you should not dictate me please, I'm respecting you sir, you should not dictate me, you should not dictate me, okay?
Straight గా చెప్పానండి సార్, మీ అడిగిన ప్రశ్న స్ట్రైట్ గా చెప్పానండి. బ్రిటిష్ వాళ్ళు అంతకుముందు రాజులు చెప్పానండి, స్ట్రైట్ గా చెప్పానండి. Jaganmohan Reddy గారు చేసింది తప్ప కాదా చెప్పానండి. Let him speak. ఈ కోర్టులు ఎలాగ ఆర్గ్యూ చేస్తారా? What is this?
This is my version, I can express.
Straight గా చెప్పండి మీరు.
This is
Srikanth గారు అడిగిన దాన్ని
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
my version, I can express.
answer straight away.
ఆయన చెప్పనండి సార్, ఆయన version చెప్పండి.
Colonial rule, we know all the things,
Sir, ఈ మీ
ఆయన ఆయన ఆయన
we know all the things అండి, మాకు తెలియదు కాదు.
కన్వెన్షన్స్ నాకు అవసరం లేదండి, మీ సీనియర్ కన్వెన్షన్స్ మాకు అక్కర్లేదు, మీ సీనియర్ conventions మేము ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు.
That is that's what hidden agenda Srikanth గారు, that's what hidden
Okay, I don't want to
ఒక్క నిమిషం
agenda he has got.
follow your senior versions, okay?
With that he has come.
If you are really senior senior you may be good, you you may be made a good law.
So you you are you don't have the enough to answer those things.
You are a legislator, you made a good law.
You don't have the guts to answer that.
Today we are failing, today we are fail, today we are we are facing.
Jaganmohan Reddy government తప్పు చేసిందని
C C ఒక్క
This is the precedent
చెప్పడానికి ధైర్యం లేదు
నిమిషం ఒక్క నిమిషం
you set down,
మీకు. How do you
ఒకవేళ
this is the precedent you set down.
say about systems
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
Today also you saying the same precedent we want to be set down.
గురించి? మీరేం Systems ఇక్కడ పండిపోయినట్టు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం బాలగారు వన్
ఏం
మాట్లాడుతున్నారు
సెకండ్ బాలగారు వన్ సెకండ్
మాట్లాడతారు వీళ్ళు? ఇదే సేమ్
మీరు.
యా చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు యా ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం
ప్రెసిడెంటా? సారీ అండి, నాకు టూ మినిట్స్ టైం ఇవ్వండి ప్లీజ్, నేను కన్క్లూడ్ చేస్తాను. దాన్ని. ఇప్పుడు నేను మొదటి నుంచి
ఆయనకి ఇవ్వండి టైం,
వన్ I come back to
కూడా నేను ఏం చెప్తున్నా,
మేమందరం కూర్చుంటాం.
ఒక్క నిమిషం
వెంకటేశ్వర గారు మేమందరం అలా ఖాళీ
కూర్చోండి సార్, కూర్చోండి, పర్లేదు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను మీకు మీకు అవకాశం ఇచ్చాను.
సి నేను నేను ఫస్ట్ నుంచి కూడా నేను ఏం
ఒక్కసారి ఒక్క నిమిషం
కూర్చుంటాం, ఆయనకి ఇస్తుండండి టైం అంతా.
చెప్తున్నానంటే, సీనియర్స్ ప్రీవియస్ ఎవరైతే చేశారో
నేను ఖచ్చితంగా హిడెన్ ఎజెండాకి నేను ఆ సమాధానం చెప్తా ఉన్నాను. Let him keep quiet. Hidden ఎజెండాకి నేను చెప్తాను ఆయన హిడెన్ agenda.
okay అండి, నాకు హిడెన్ ఎజెండా ఉంది, okay okay okay, I have a hidden agenda, fine,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి ఒక్క నిమిషం ఆగండి ఒక్క నిమిషం ఆగండి ఒక్క నిమిషం
మీకు హిడెన్ ఎజెండా ఉంది, okay, that's you agree for
yeah, I'm agreeing,
Dwarapureddy గారు
that, you have come to
I'm agreeing hidden agenda,
no no one second one second Dwarapureddy గారు
only.
okay
he will not
మీరు Jaganmohan
okay right, okay
disturb he will not
Reddy తప్పు,
right,
disturb. ఒక్క నిమిషం బాలగారు బాలగారు let me talk.
గవర్నమెంట్ తప్పు చేసిందని కూడా చెప్పలేని
బాలగారు
okay, I'm having a hidden agenda, okay right,
వాళ్ళు మీరేం అడ్వకేట్ అండి మీరు? మీరు సిస్టమ్స్ గురించి what you say about the system?
I know the system, that's what I say.
We know the system,
You are exi- existing in the system.
checks and balance are there.
What you did? What you did? As an experienced person, you nothing.
What you know about it?
You nothing did.
You are nothing, you are fit for nothing, you are fit for nothing.
That's why I am facing. Today I am facing because of the reason you are a senior.
You you can't you can't glorify yourself.
You never make the law, a proper rule system, proper convention system.
You you can't glorify yourself. People have to glorify. You can't glorify yourself.
That's what we are facing. We are a young generation, we are facing now. The pain we know.
No, we know what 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 about you.
We, we know the pain system. Today the system is made by you.
When you are unable to speak the truth, when you are unable to speak the fact, what do you say about it?
We are facing a problems. Okay, sir, that's what you given a convention to us. You given a convention to us, we are facing the problem.
You are unable to appreciate the Real things.
This is we need to be follow.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం బాలాగారు one second, ఒక్క నిమిషం Dwarapureddy
Being an advocate, being an I
And you are also
గారు,
feeling very sorry for that.
advocate sir, you have to maintain that dignity.
Being an
ఒక్క
You you cannot
advocate, I'm
నిమిషం Dwarapureddy గారు
criticize.
feeling very
one second, Dwarapureddy గారు one
You always are
sorry for that.
second, one second Dwarapureddy గారు వన్ సెకండ్, చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు వస్తా మీ దగ్గరకు వస్తా మీ దగ్గరకు వస్తా I'll give I'll give you.
criticizing. No no two minutes అండి నాకు ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ టూ మినిట్స్. నేను two minutes conclude చేస్తాను. నేను నేను కంక్లూడ్ చేస్తాను నేను కంక్లూడ్ చేస్తానండి టూ మినిట్స్.
ఒక్కసారి చిన్నపరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మీ దగ్గరకు వస్తా. ఎస్,
సి నేను మొదటి నుంచి కూడా నేను ఏం చెప్తున్నానంటే సీనియర్స్
Venkateswara గారికి ఇవ్వండి సార్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం sir, I'll give I'll give
sir నేను నేను ఫస్ట్ నుంచి కూడా నేను ఓపెనింగ్ స్టేట్మెంట్ నుంచి నేను చెప్తున్నాను, సీనియర్స్ అనే వాళ్ళు మాకు గుడ్ ప్రెసిడెంట్ని ఇవ్వాలి, మంచి పద్ధతిని ఇవ్వాలి, మంచి వాతావరణం ఇవ్వాలి, అది నేర్చుకుని రావాలి, ఎవరు ఇలాంటి చేయకూడదని నేను చెప్తున్నాను.
చెప్పనండి సార్, చెప్పనండి, ఏం చేస్తారు?
అవునా? వాళ్ళు చెప్పింది కూడా అదే కదా, నేను చెప్పింది వాళ్ళు చెప్పింది రెండు ఒకటైనప్పుడు అర్థం చేసుకోలేకపోవడం, కెపాసిటీ తక్కువ ఉన్నప్పుడు ఐక్యూ ఎవరి ప్రాబ్లం నాదా వాళ్ళదా? It's their problem, it's their problem.
మీకు లేదండి, మీ మీకు లేదు, మాకుంది.
ఒక్క నిమిషం
మీకు ఇది ఫస్ట్ డిబేట్ అనుకుంటాను, మీకు ఇది ఫస్ట్ డిబేట్ అనుకుంటాను.
వెంకటేశ్వరరావు గారు,
We are doing every day one
ఒక్క నిమిషం వెంకటేశ్వరరావు గారు. C ఆయన
ఆయన మేబీ
legal debate.
Version ఆయన ఆయన version no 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకటేశ్వరరావు గారు వెంకటేశ్వరరావు గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఆయన ఎమ్మెల్సీకి తెలియదు అనుకుంటా first debate లేకపోతే సెకండ్ డిబేట్ అని, అందుకే ఆయన సమాజంలో లేనట్టున్నాడు. సార్ యూట్యూబ్లో కొట్టుకొని చూసుకోండి ఎన్ని డిబేట్లు ఉంటాయి తెలుస్తుంది మీకు.
మీకు మీకు లేక మాకు లేదనుకోకండి.
ఒక్క నిమిషం
మీరు
అదే అదే మీరు
ఒక్క నిమిషం no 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 no
మీరు ఇవాళ
యూట్యూబ్లో కొట్టుకొని చూసుకోండి సార్
Dwarapureddy గారు
వచ్చారు. We are
తెలుస్తుంది.
Dwarapureddy గారు one second
doing every we are
maybe మీరు
ఒక్క నిమిషం. No no
every
out of the system
Bala గారు
day we are having
ఉన్నట్టున్నారు.
please cooperate please
a debate.
Yeah
cooperate please cooperate.
అన్నా ఉండనా దూరం పడన్నా అన్నా ఉండు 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 మా మా సమయం ఇది ఉండు.
Venkateswararao గారు వెంకటేశ్వరరావు గారు ఒక్క నిమిషం. చిన్నపరెడ్డి గారు one second, I'll come back to you.
అన్నా అన్నా ఉండనా నువ్వు ఉండు, అట్ట కాదు సార్, చెప్పండి సార్.
Chinnapareddy గారు మీ దగ్గరకు వస్తా. సో చిన్నపరెడ్డి గారు, గతంలో మీరు చేశారు, ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు. సిస్టము, రూల్స్, లా, చట్టం ఆ రోజు మీరు ఫాలో కాలేదా?
మేము చేయలేదండి, మేము చట్ట ప్రకారం చేస్తున్నాం. గతంలో వాళ్ళు చేశారు, మేము చేశారు అనకండి సార్ శ్రీకాంత్ గారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. No no what I'm saying what I'm saying ఆ రోజు వాళ్ళు అక్రమంగా చేశారన్నది మీరు ఆరోపించారు, ఈ రోజు అక్రమంగా చేస్తున్నారని చెప్పేసి వీళ్ళు ఆరోపిస్తున్నారు.
sir
సో ప్రజలకు తెలుసు, ప్రజాక్షేత్రంలో తెలుసు ఆ రోజు వైసీపీ ఏం చేసింది, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లాంటి బిహేవియర్ ఉంది, పొలిటికల్గా ఎట్లాంటి బిహేవియర్ అన్నది ప్రజలకు తెలుసు. సో దీనిపైన వైసీపీ రెస్పాండ్ అవ్వాలి.
సార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్దె పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న దగ్గర నుంచి మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీల పట్ల దృష్టి పెడితే వీరు వచ్చిన దగ్గర నుంచి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేక ముసలమ్మ బటన్ బటన్ నొక్కలేక ఈ రోజు ఈ డైవర్ట్ పాలిటిక్స్ కోసం చేస్తా ఉన్నటువంటి కార్యక్రమాలుగానే భావిస్తా ఉన్నాం.
ఆ అంశం ఆ అంశం అట్లా పెట్టండి. సి ప్రజలు సంక్షేమ పథకాలు, ప్రజలు తిరగబడితే ప్రభుత్వాలు మారితే సెకండరీ విషయం. But politics, but about the politics about the politics ఆ రోజు మీరు చేసినవే ఈ రోజు మిమ్మల్ని వెంటాడుతున్నాయా?
తెలుగుదేశానికి సంబంధించిన సార్ సార్ ఉండండి సార్ సార్ తెలుగుదేశానికి సంబంధించినటువంటి వంశీ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చేసేటటువంటి మంచి కార్యక్రమాలకి పథకాలన్నిటి కూడా ఆకర్షితులై ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి రోజు నుంచి వీరు కక్షపూరితంగా వంశీ గారి మీద ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రోజు దుమ్మెత్తి పో దుమ్మెత్తి పోస్తా ఉన్నటువంటి పరిస్థితిని చూస్తా ఉన్నాం. చట్ట ప్రకారం బెయిల్ ఇచ్చినటువంటి కేసుల్ని కాకుండా వీళ్ళు కిడ్నాప్ చేసి వంశీ గారిని అక్కడి నుంచి తీసుకొచ్చినంత దీనిగా తీసుకురావాల్సిన అవసరం ఏముంది సార్? చట్ట ప్రకారం కేసు పెడితే ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వండి, ఆయన అటెండ్ అవ్వమనండి, ఆయన వచ్చి అటెండ్ అయ్యి ఆయన ఇచ్చినటువంటి వివరణ తీసుకొని చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి సార్. అంతేకాని చట్టాన్ని చేతిలోకి తీసుకొని ప్రజలను ఇబ్బంది పెట్టుకుంటూ నాయకులను ఇబ్బంది పెట్టుకుంటూ ఇచ్చిన హామీలను నెరవేర్చలేక డైవర్ట్ పాలిటిక్స్ రాజకీయ చేయవద్దని ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పథకం ఇస్తే మేము రెండు పథకాలు ఇస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ
చట్టాలను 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 వీళ్ళు చేతుల్లోకి తీసుకున్నారా, గతంలో మీరు చేతుల్లోకి తీసుకున్నారా అన్నది కూడా ఇంకో ప్రశ్న కనిపిస్తోంది.
ఇప్పుడు కాదండి, ఒక్క ప్రశ్నకి సమాధానం అడగండి.
ఒడిస్తే మేము ప్రతి ఇంట్లో పథకం ఇస్తాం, ప్రతి పిల్లోడికి ఇస్తామని చెప్పారు.
కాదు, శ్రీకాకుళంలో అచ్చెన్నాయుడు గారు, విజయనగరంలో అశోక్ గజపతిరాజు గారు, వైజాగ్లో శ్రీనివాస్ గారు, ఈస్ట్ వెస్ట్లో త్రిపురారి గారు,
హామీ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చండి సార్. ఆ దిశగా పయనించాల్సింది పోలీసు మీరు కూడా వాటిని
ఓకేనా?
చింతమనేని
సార్ శ్రీకాంత్ గారు,
అయిపోయిందా చిన్నపరెడ్డి?
ప్రభాకర్ గారు, గుంటూరులో
ఒక నిమిషం ఒక నిమిషం
చిన్నపరెడ్డి
ధూళిపాళ
చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి
అయిపోయిందా?
నరేంద్ర గారు.
గారు మీకే ప్రశ్న. ఒక నిమిషం
అయ్యిందా?
శ్రీకాంత్ గారు ఒక ప్రశ్న శ్రీకాంత్ గారు,
చిన్నపరెడ్డి గారు, ఒక్క నిమిషం మీకు ప్రశ్న. చిన్నపరెడ్డి గారు ఒక్క నిమిషం. Yeah one second one second Venkatesh Venkateswararao గారు, I come back to you.
అసెంబ్లీలో అసెంబ్లీలో వంశీ గారు మాట్లాడింది ఆయన ఎప్రిషియేట్ చేయగలుగుతారా, సపోర్ట్
అని ఏం మాట్లాడుతున్నారండి? నేను అప్పుడు
ఒక్క నిమిషం, అది మీకు సంబంధించి
చేయగలుగుతారా?
చేయట్లేదు.
చిన్నపరెడ్డి గారు అసెంబ్లీలో వంశీ గారు మాట్లాడిన మాటలు
ఆయన చిన్నపరెడ్డి గారిని అడుగుతున్నారు I think.
ఏం మాట్లాడారు వంశీ గారు? ఏం మాట్లాడారు?
ఏం మాట్లాడారో మీకు తెలీదా?
ఏం మా తెలియదు చెప్పండి. ఏం మాట్లాడారు?
ఏం మాట్లాడారో మీకు తెలీదా?
ఇప్పుడు ఎందుకులేండి ఆ మాటలు,
ఏం మాట్లాడారో
ఏం మాట్లాడారు చెప్పండి.
టీవీ స్క్రీన్ పైన అట్లాంటి
మీకు తెలీదా?
ఒకసారి చెప్పండి, నేను చెప్తా
మాటలు కూడా మాట్లాడుకోవడం అనవసరం.
అవును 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 అవును
నేను చెప్తా ఏం మాట్లాడారో చెప్పండి నాకు.
No no this is not the this is not the place, this is not the place. Yeah ఒక్క
Bhagavad Gita భగవద్గీత
కాదు కాదు
నిమిషం ఒక్క నిమిషం
చెప్పాడు కదా Chinnapareddy. Wait wait Chinnapareddy, wait wait Chinnapareddy.
తర్వాత నేను
కాదు కాదు
Srikanth గారు
నేను అడిగింది ఇందో ఒకటి, ఇందాక ఒకటి అడిగాను సార్,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఒక మాట
తప్పు చేసిన వాళ్ళని వదిలేయాలా? దానికి
సో
అసెంబ్లీలో ఏం
సార్, ఇప్పుడు
సమాధానం లేదు.
తప్పు చేసిన వాళ్ళని వదిలేయాలని ఎవరు అనట్లేదు సార్, తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా శిక్ష పడాలని అంటున్నావు.
మాట్లాడారో చెప్పాలి మీరు.
కాకపోతే ఇక్కడ
సార్ సార్
అది చిన్నపరెడ్డి గారు చెప్పడం లేదు కదా, చిన్నపరెడ్డి గారు చెప్పడం లేదు కదా, అది
రాజకీయ పరంగా జరుగుతున్నటువంటి చర్చ ఇది.
ఇప్పుడు తప్పు చేసినప్పుడు
తప్పు. చట్టం
ఒక్క నిమిషం,
క్షమించండి.
దాని పని చేసుకుంటుందని
వంశీ గారు
one second
Gannavaram T D
ఏం
మాట్లాడమనండి,
one second one second Chinnapareddy గారు ఒక్క నిమిషం, చిన్నపరెడ్డి గారు వన్ సెకండ్,
మాట్లాడారో చెప్పాలి
చట్టం దాని పని
కార్తిక్ గారు
సార్.
చేసుకుంటుందని
ఒక మాట నేను
గన్నవరం
కార్తిక్ గారు
అడుగుతుంది, వంశీ గారు అసెంబ్లీలో ఏం
టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు, లేదు
చిన్నపరెడ్డి గారు
మాట్లాడారు?
టీడీపీ సెంట్రల్ ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు
చెప్పడం లేదు సార్ అది.
ఒక్క నిమిషం.
వెంటనే గనక అరెస్టులు జరిగి ఉండుంటే ఇవాళ కిడ్నాప్ దాకా vallabhaneni vamsi జరిగేవాడు కాదు.
ఏం మాట్లాడారో చెప్పండి. వంశీ గారు మాట్లాడారని అంటున్నారు కదా.
శిక్షల పట్ల భయం లేదు, చట్టం అంటే భయం లేదు. ఇప్పటికైనా అరెస్ట్ అయినందుకు సంతోషించాలా, లేదు ఏదో చిన్నపాటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏదో ఎత్తుక్కునే ప్రయత్నం చేయాలా? అంటే కోడిగుడ్డ మీద ఈకలు బీకే ప్రయత్నం చేయాలా? మనం కోడిగుడ్డ మీద ఈకలు బీక్కుందామండి. vallabhaneni vamsi ఆ రోజే టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు, పట్టారావు మీద దాడి దాడి చేసినప్పుడు, దొంతి చిన్ని భార్య మీద దాడి చేసినప్పుడు, మాధవరెడ్డిని మాధవరెడ్డి కూతుర్ని ఇబ్బంది పెట్టినప్పుడు ఆ రోజులే కనుక vallabhaneni vamsiని అరెస్ట్ చేస్తుంటే ఇవాళ కిడ్నాప్ దాకా వచ్చి ఉండేదా?
ఆ రోజు వెనకేసుకొచ్చుకున్నారు.
ఎస్, వెనకేసుకొచ్చుకున్నారు. లేదు, ఇంకా నేను ఆ మాటలు మన స్క్రీన్ మీద కరెక్ట్ కాదు, అసెంబ్లీ సాక్షిగా తప్పుడు మాటలు మాట్లాడినప్పుడు ఆ రోజే చర్యలు తీసుకొని ఉండుంటే ఈ పరిస్థితి దాకా vallabhaneni vamsi వచ్చి
వద్దు ఆ పదాలు వద్దు, వద్దులేండి.
నేను ఎందుకు అడుగుతున్నాను సార్, ఒక మాట, నేను ఒక మాట మాట్లాడి ఆగుతాను.
ఉండేవాడా? ఇంకొక మాట నేను చెప్తున్నాను, సరే చిన్నపరెడ్డి గారు సమాధానం చెప్పాలి.
నేను ఎందుకు ఉండండి సార్, ఉండండి సార్.
జిల్లాకు నాయకుని చెప్తా అక్రమంగా అరెస్ట్ చేసిన వాళ్ళని.
నేను ఎందుకు మీరు ఎర్నెస్ట్ గా వచ్చారా లేకపోతే దానికి సంబంధించి కన్నువా కట్టుకొని వచ్చారా?
ఇప్పుడు శ్రీకాకుళంలో అచ్చెన్నాయుడు మీద ఆయన పైల్స్ ఉన్నాయి అంటే అరెస్ట్ చేశారు, ఏం నిరూపించారండి?
ఏం మాట్లాడుతున్నారు?
వైజాగ్లో అచ్చెన్నాయుడు గారు, తర్వాత విజయనగరంలో అశోక్ గజపతిరాజు గారు, తర్వాత ఈస్ట్ వెస్ట్లో త్రిపురారు గారు, తర్వాత గుంటూరు గుంటూరు జిల్లాలో ధూళిపాళ నరేంద్ర గారు, తర్వాత కృష్ణా జిల్లాలో
ఆగండి సార్.
అచ్చెన్నాయుడు గారు,
దేవినేని నెహ్రూ గారు,
సార్
చిన్నపరెడ్డి గారు
కొల్లు రవీంద్ర గారు.
అచ్చెన్నాయుడు గారు
చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు అసలు కనీసం కానీ మీరే మాట్లాడండి, మీరే మాట్లాడండి.
నన్ను మాట అనేయండి సార్, నన్ను మాట అనేయండి. వీళ్ళు మాట్లాడే మాటకి నేను ఒక ఒక సమాధానం చెప్పాలి
ఆయన అడిగిన ప్రశ్నలకు సమాధానం మీరే చెప్పండి.
నువ్వు ఏం మాట్లాడతావు చిన్నపరెడ్డి?
ఇదంతా కూడా పబ్లిక్ గ్రౌండ్ లో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఇవి.
ఇంకా
సార్ నేనని నేనేమీ మాట్లాడలే. vallabhaneni vamsi గారు అసెంబ్లీలో ఏం మాట్లాడారో చెప్తే దానికి ఇంకొక మాట చెప్పాల్సింది ఉంది, అది చెప్పమని చెప్పండి, నేను ఆ మాట చెప్తాను విషయం. ఎందుకంటే దానికి ఒక లాజిక్ ఉంది, నేను అది చెప్తా.
మొత్తం నువ్వే చెప్పబ్బా, మొత్తం నువ్వే చెప్పు,
దీని ద్వారా ఒక నిజం ప్రజలకు తెలియాలి, దీని ద్వారా ఒక నిజం ప్రజలకు
No
సి ఇక్కడ
తెలియాలి.
no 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 this is not correct, this is
నేను
నిజం నువ్వు
not correct.
ఖచ్చితంగా చెప్తా.
చెప్పు చిన్నప్పటి,
మీరు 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 రెచ్చగొట్టే విధంగా, ఎంకరేజ్
ఇక్కడ సార్
నిజం అంతా నువ్వే చెప్పబ్బా.
చేసే విధంగా ఉండదు ఆ మాటలు.
ఏ
ఆ మాటలు మహిళలను ఉద్దేశించి మాట్లాడిన మాటలు నా డిబేట్లో I don't accept.
నాకు రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు
I'm sorry.
C నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను,
సార్. మీరు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చూసారా
అన్నారు కదా సరే, విషయం
No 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 no
Chinnapareddy గారు, debate
మీరు
this is not correct, this is not correct, this is
లో కూడా debate
sir sir
not correct.
లో
You
కాదు కాదు
కూడా
should respect, you should respect.
సరే
మాట్లాడలేనంతగా అతను చేశాడండి. మీరు వాటిని కూడా మీకు మానవత్వం ఉంటే ఆ మాట గురించి మాట్లాడరు
కాదు కాదు లేకపోయినప్పుడు కూడా అబండాలు మీరు వేసి
అసలు మాట్లాడద్దు, మాట్లాడదు, ఆ పాయింట్ కూడా తీయరు.
చిన్నపరెడ్డి గారు. మానవత్వం మీకుంటే
సార్ సార్
వెంకటేశ్వరరావు గారు,
అలాంటి విషయాన్ని బయట
సార్ మీరు
వెంకటేశ్వరరావు గారు, వెంకటేశ్వరరావు గారు ఫైనల్,
మాట్లాడరు. మీకు అదే నేను చెప్తున్నాను నేను.
మీరు నేను ఆ మాటలు
వెంకటేశ్వరరావు గారు కన్క్లూడ్.
మీరు అలా చేసి
వినిపించాలని కాదు, లేకపోతే సార్
ఒక్క నిమిషం చిన్నపరెడ్డి గారు please cooperate, please cooperate.
ఇవాళ మీ
మీరు
సరే
పదకొండు సీట్లు
మీరు ఆ మాట
కాదు నేను
దిగిపోయారు.
ఏమన్నారో చెప్పండి,
మాట్లాడను, ఓకే వదిలేద్దాం సార్.
ప్రజలు ఎందుకు శిక్షించారు మీకు?
ఆ
ప్రజలు మీరు
కాదు కాదు సార్,
మాట ఏమన్నారో చెప్పండి, దాని
శిక్షించారు మీ అందరి ముందు.
నేను
లాజిక్లు తీస్తామని చెప్పేసి
పదకొండు సీట్లు
సార్ నేను
ఇక్కడ మీరు లాజిక్లు
దిగిపోయిన తర్వాత ఇంకా మీరు
ఖచ్చితంగా
మాట్లాడద్దు వైసీపీ నాయకులు, మీరు లాజిక్లు మాట్లాడద్దు వైసీపీ నాయకులు.
బీరాలు పలుకుతారు. వంశీ అరెస్ట్ చేయడం ఇల్లీగల్ అది ఇది అని.
సార్ ఒక థర్టీ
వంశీ ఏటు గోల్డ్ మంది అరెస్ట్ అవుతారు
ఫేస్ చేయాలి, ఫేస్
థర్టీ సెకండ్స్ లో నేను
భవిష్యత్తులో.
చేయండి, ఫేస్ చేయండి, ఫేస్ చేయండి, చట్ట ప్రకారం ఫేస్ చేయండి.
ఒక మాట కంప్లీట్ చేస్తా సార్. సార్ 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 నేను ఆ
వెంకటేశ్వరరావు గారు
చట్ట ప్రకారం ఫేస్ చేయక తప్పదండి వాళ్ళకి.
మాటలు మాట్లాడను కానీ సార్ యాంకర్ గారు, సార్ యాంకర్ గారు థర్టీ సెకండ్స్ నేను ఒక్క మాట మాట్లాడతా. నేను ఆ మాటలు మాట్లాడను, తప్పుడు మాటలు మాట్లాడను, మీ స్క్రీన్ ఇబ్బంది పెట్టను. నేను అనేది ఏంటంటే vallabhaneni vamsi గారు తప్పు మాట్లాడారు ఆ అసెంబ్లీలో అన్నారు కదా, కానీ వీరు ఈ రోజు ఈ మాట అన్నారు. ఎందుకని నేను ఆ మాట వాళ్ళతోటి పలికించాలని అనుకున్నానంటే, నిన్నటిదాకా అసెంబ్లీ సాక్షిగా అంబటి రాంబాబు మాట్లాడాడు, అంబటి రాంబాబు ఇలా మాట్లాడాడు అని చెప్పేసి కన్నీటి పర్యవంతమైనటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. అంబటి రాంబాబు గారు అని చెప్పేసి అన్నారు, ఈ రోజు సందర్భానికి వచ్చేసరికి వంశీ గారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి తప్పుడు మాటలు ఇలాంటివన్నీ కూడా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఆయన అన్న మాట వేరే, ఈయన మాట వేరే, ఇద్దరు అన్నారులేండి.
ఏదో ఒకటి అభూత కల్పన
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
టైం అయిపోతుంది.
అవమాన అవమానపరచడాలు వేరు,
చూపించడం కోసం మాత్రమే మాట్లాడుతూ ఉన్నారని
అది
మాట్లాడాలు
ఆ
రికార్డెడ్
విమర్శించడాలు వేరు.
వాస్తవాన్ని నేను
అభూత
చిన్నప్పటి, అది
తెలియపరచడం
కల్పన
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కోసమే ఇంతసేపు నేను మాట్లాడాను.
బాలగారు చాలా సారీ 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 బాలగారు వన్ సెకండ్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు అలాగే మీరు అదే ప్రపంచంలో ఉంటుంది. రెండు టూ నెంబర్ టూ వస్తుంది కదా.
చిన్నపరెడ్డి గారు వన్ సెకండ్. వెంకటేశ్వరరావు గారు ప్లీజ్, వెంకటేశ్వరరావు గారు ఏం చెప్తున్నారు ఫైనల్గా?
నెంబర్ టూ వచ్చిందో టూ వచ్చిందో అన్ని చూస్తాలన్నా, టూ ఎన్నాళ్ళు వచ్చిందో ఆల్రెడీ సంవత్సరం అయిపోయింది, పథకాలు ఎగ్గొట్టి తిరుగుతా ఉన్నారు.
సో వెంకటేశ్వరరావు గారు ఈ కథ, చిన్నపరెడ్డి గారు ప్లీజ్ కోఆపరేట్. చిన్నపరెడ్డి గారు you should cooperate, you should cooperate. Venkateswararao గారు, ఈ కథ ఇప్పుడే మళ్ళీ రీస్టార్ట్ అయింది, ఇంకా కంటిన్యూషన్ ఉంటుందా, కక్షపూరితమా లేదంటే చట్ట ప్రకారమా అన్నది ఒక ప్రశ్న, క్లారిటీ ఇస్తారా?
శ్రీకాంత్ గారు మళ్ళా చెప్తున్నాను, మళ్ళా మీ టీవీ ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ చెప్తున్నాం, కూటమి ప్రభుత్వానికి కక్ష సాధింపు అనేది లేదు.
Conclude. Done.
కక్ష సాధింపు అంటే వెంటనే చేస్తాం, అది కక్ష సాధింపు అంటే. మేము వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది, ఎనిమిది నెలల నుంచి మెలకుండా ఎందుకు కూర్చున్నాం? వాళ్ళు యాంటిసిపేటర్లు మూవ్ చేసుకునే టైం ఎందుకు ఇచ్చాం? వాళ్ళు పారిపోవడానికి ఎందుకు అవకాశాలు ఇచ్చారు?
Yes,
ఇవన్నీ అది కూడా ఆలోచన. మీరు కక్ష సాధింపు అయితే very next day very next day తీసుకొచ్చి మొత్తాన్ని కూర్చోబెట్టేవాళ్ళం.
right right thank you. Done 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 done.
మేము ఆ పని చేయలేదు కదా.
Right బాలగారు కన్క్లూడ్, కన్క్లూడ్, మీ పాయింట్ కన్క్లూడ్ చేయండి.
ఆ పని చేయనప్పుడు మీరు ఎట్లా కక్ష సాధింపు అంటారు ఇక్కడ?
Thank you Venkateswararao గారు.
మేము ఇక్కడ
Yeah
I'm very disappointed
చట్టం తన పని చేసుకుంటూ పోతుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెంకటేశ్వరరావు గారు, yeah conclude please.
I'm very disappointed అండి. బీయింగ్ ఆఫ్ నో ఎల్డర్స్ని చూసి నేను కొత్త ప్రెసిడెంట్ని, మంచి ప్రెసిడెంట్ని క్రియేట్ చేయమని చెప్తే, నో మేము పాత ప్రెసిడెంట్నే ఫాలో చేస్తాము, దాన్నే మేము న్యూ జనరేషన్కి ఇస్తామని చెప్పుకునే స్టేజ్లో ఈరోజు ఇంకా ఎల్డర్స్ ఉన్నారంటే రియల్లీ I'm I'm upset. అంతకుమించి ఇంకేం లేదండి.
Yeah thank you, thank you so much Chinnapareddy గారు, ద్వారపురెడ్డి జయేష్ గారు, గాది వెంకటేశ్వరరావు గారు, కార్తిక్ గారు, అట్లాగే బాలగారు.